Okay. And this year, uh, they have been tagged as number one university in London okay. by student crowd for their student support programs. సపోర్ట్ ప్రోగ్రామ్స్ వన్ ఆఫ్ ది బెస్ట్ క్యాంపస్ ఇండియన్ స్టూడెంట్స్ హు ఆర్ గోయింగ్ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి అక్కడ స్టూడెంట్ సపోర్ట్ అనేది చాలా బాగా దొరుకుతా ఉంది అనమాట సో దే హివెన్ అ వెరీ గుడ్ రేటింగ్ ఫర్ దర్ స్టూడెంట్ సపోర్ట్ సో దే హర్ ఫీలింగ్ కంఫర్టబుల్ అట్ బీపీ స్టూడెంట్ సపోర్ట్ అంటే చాలా ఉండదు సార్ క్యాంపస్ ఫెసిలిటీస్ అందులో అంటే ఏ టైప్ ఆఫ్ అంటే లైక్ ఒకసారి వాళ్ళు క్యాంపస్ లో అంటే యూకే లో ల్యాండ్ అయిన దగ్గర నుంచి వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ సపోర్ట్ ఎగ్జాక్ట్లీ సార్ యాజ్ యూ యూకే లో ల్యాండ్ అయినప్పటి నుంచి నో అదర్ యూనివర్సిటీ హ్యావ్ అ హెల్ప్ డెస్క్ అట్ హెట్రాస్ ఎయిర్పోర్ట్ దే హెన్ హెల్ప్ డస్క్ ఎట్ ద ఎయిర్పోర్ట్ ఇట్ సెల్ఫ్ సో స్టూడెంట్స్ రాగానే వాళ్ళు అక్కడ నుంచే గైడ్ చేయడం జరుగుతుంది సో వేర్ దే ఆర్ గోయింగ్ విచ్ క్యాంపస్ బికాస్ యూనివర్సిటీ హ్యాస్ గా కపుల్ ఆఫ్ క్యాంపసెస్ ఇన్ యూకే వీళ్ళు ఏ క్యాంపస్ లో వెళ్లారు ఏం కోర్స్ తీసుకున్నారు వాళ్ళకు అకామిడేషన్ అంటే ఏ ఏ విధంగా హెల్ప్ చేయగలుగుతారు సో దే ఆర్ మెనీ థింగ్స్ దట్ యు నో దే మేక్ స్టూడెంట్ కంఫర్టబుల్ అట్ దట్ ప్లేస్ అండ్ దే స్టార్ట్ గైడింగ్ దెమ్ టు మూవ్ ఆన్ టు టు రీచ్